ఈ పదిహేను రోజులు కూడాను మహాలయ పక్షాలు చేసేటప్పుడు ఏ రోజున ఎవరైతే గతించారో వారు ఆ తిథిన ఆ తిథి అనేటటువంటిది పెడతారు. అంటే యథాతథంగా ఏ విధంగా అయితే ఆబ్దికం పెడతారో అదేవిధంగా ఆబ్దికము అనేటటువంటిది పెట్టటము ఒక రకం. లేదండి మరి కొంత మేము ఏదో ఈ స్వయం పాకం లాంటిది మాత్రమే ఇస్తాము అంటే కొంత గ్రాసాన్ని మాత్రమే కాస్తమే అంటే ఈ కొన్ని ఈ స్వయం పాకం అంటారు కదండి, ఈ స్వయం పాకాన్ని అంటే పప్పు బియ్యం ఇలాంటివన్నీ ఇస్తారు కదా, ఇలాంటివన్నీ కూడా దానం ఇస్తామండి అని కొందరు చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అంటే మాకు అది కూడా కుదరదండి అనుకున్న పక్షంలో ఏం చేస్తారంటే గోవుకి ఏదైనా సరే గ్రాసాన్ని పెడతారు. గోవుకి గ్రాసాన్ని పెడతారు. అలా గోవుకి గ్రాసం పెట్టడం వల్ల కూడాను పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని నమ్మిక. ఇంకా మరి ఇవేమీ కూడా చేయలేని పరిస్థితిలో ఉన్నాను అనుకున్నప్పుడు పెద్దలు ఓ మాట చెప్తారు, ఆకాశం వంక చూసి గట్టిగా పెద్దగా ఏడ్చి నాకు వే వేవి చేసేటటువంటి వసతి నాకు లేకపోయింది అని చెప్పి కళ్ళ నీళ్ళు పెట్టుకోమంటారు. ఎప్పుడు? చిట్ట చివరికి. అంటే పెట్టేటటువంటి అవకాశం ఉండి కూడా పెట్టకపోతే తప్పు.